గుజరాత్లోని అహ్మదాబాద్లో ప్రయాణికులతో బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం A I one seventy one takeoff అయిన కాసేపటికే ప్రమాదానికి గురైంది. గురువారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల ప్రాంతంలో బయలుదేరిన విమానం రెండు నిమిషాల లోపే జనావాసంలో కుప్పకూలింది. కింద పడే సమయంలో చెట్టును ఢీకొనటంతో ప్లేన్ క్రాష్ అయినట్టు తెలుస్తోంది. బీజే మెడికల్ కాలేజీపైనే ఫ్లైట్ కూలింది. ఆ భవనంలో ఉన్న మెడికల్ స్టూడెంట్స్ కొంతమంది చనిపోయినట్లు, యాభై మందికి గాయాలైనట్లు అంచనా వేస్తున్నారు. ఈ ప్రమాదంతో చుట్టుపక్కల దట్టమైన పొగలు కమ్మేశాయి. ప్లేన్లో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ సహా రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు. అయితే ప్లేన్ క్రాష్ అవ్వటం వల్ల అందరూ చనిపోయారు అని అధికారికంగా వెల్లడించారు. ప్రమాదానికి కారణం లిఫ్ట్ ఆఫ్ కాకపోవటం వల్లే ప్లేన్ క్రాష్ అయినట్టు తెలుస్తోంది. ఢిల్లీ నుండి అహ్మదాబాద్కి వచ్చే సమయంలోనే ప్లేన్లో సమస్యలు వచ్చాయని ఒక ప్రయాణికుడు ఒక పోస్ట్ చేశాడు. డెడ్ బాడీస్కి డీఎన్ఏ టెస్ట్ చేసి ఫ్యామిలీస్కి అప్పగిస్తామని సిపి జ్ఞానేంద్ర సింగ్ తెలిపారు.